అందరికీ నమస్కారం అండి. నా పేరు భోగిల శ్రీనివాస్ పట్నాయక్. దాదాపు కొన్ని వేల సంవత్సరాల నుండి కొన్ని కోట్ల మంది భక్తులు ఆరాధ్య దైవమైన తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలుస్తున్నారు. ఈరోజు ఇలాంటి వార్త వింటారని ఏ భక్తుడు కూడా అనుకోలేదు. ఎన్నో ప్రభుత్వాలు మారాయి, స్వతంత్రం వచ్చిన దగ్గర నుండి చాలా ప్రభుత్వాలు మారాయి, అంతకు ముందు కూడా ఇంతవరకు ఇలాంటి వార్త మటుకు ఎవరు వినలేదు. ఇన్ని ప్రభుత్వాల్లో ఎంతమంది సీఎంలు ఉన్నారు కానీ ఎవరికి కూడా ఇలాంటి దారుణమైన ఆలోచన కూడా రాలేదు. ఖచ్చితంగా హిందువుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా జగన్మోహన్ రెడ్డి నువ్వు నిజంగా హిందువుల తాలూకా మనోభావాలతో ఆడుకున్నావు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని ఎంత పవిత్రంగా ప్రతి భక్తులు చూసుకుంటారో అదేవిధంగా ఆ లడ్డూ ప్రసాదాన్ని కూడా అంతే పవిత్రంగా ప్రతి హిందువులు కూడా, అన్ని మతస్థులు కూడా వస్తారు తిరుమలకి, వాళ్ళు కూడా తీసుకుంటారు. ఇంత దారుణాతి దారుణమైన దీన్ని ఒడగొట్టుకుంటారని నిజంగా ఎవరు ఊహించలేరు. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎవరినైతే నియమించారో వైవి సుబ్బారెడ్డి, నువ్వు ఆన్సర్ ఖచ్చితంగా చెప్పాలి. నీకు నువ్వనే అంటాను నేను, ఎందుకంటే నువ్వు ఒక మనిషి జన్మెత్తిన ఒక మృగానివి. ఎందుకంటే హిందువుల తాలూకా మనోభావాలతో ఆడుకుంటున్నారు బా మీరు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, అదేవిధంగా భూమన కరుణాకర్ రెడ్డి ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పి తీరాలి. 50 సంవత్సరాలుగా నందిని గ్రూప్ వాళ్ళు ఇస్తున్న ఆ నెయ్యిని ఆపి మీరు ఎందుకు మిగిలిన 4 కంపెనీలకు ఇచ్చారు? దానిలోని రహస్యం ఏంటో చెప్పాలి. వాళ్ళు కేజీ 400కి ఇస్తున్నారు, ఈ 320 రూపాయలకి ఇచ్చేస్తున్నారని చెప్పి ఇది ఒక వంక చూపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఈ రోజు తిరుమల పవిత్రతని తీసి ఆ లడ్డూలోని అసలు ఆ మాట వినాలంటే హిందువులకి ఎంత పవిత్రంగా అంటే అసలు అన్య మతస్థుల్ని నువ్వు టీటీడీ చైర్మన్గా పడితే ఇదే విధంగా ఉంటుంది. ఎవరు మతానికి వాళ్ళు గౌరవించుకోవచ్చు, కానీ ఎదుట మతానికి అగౌరవపరిచే విధంగా ప్రవర్తించకూడదు. నువ్వు చేసిన పని ఇదే జగన్మోహన్ రెడ్డి. వైవి సుబ్బారెడ్డి, నువ్వు ఆన్సర్ చెప్తే రాలే. ఖచ్చితంగా నువ్వు ఏ పారామీటర్స్ లో నందిని గ్రూప్ ని తొలగించి వాళ్ళకి ఇచ్చావు? నాకు తెలిసి నెయ్యి యూజ్ చేయడం అంటే ఆవు నుండి స్వచ్ఛంగా వచ్చిన పాల నుంచి తీసిన దాన్నే నెయ్యి అంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి పవిత్రమైన లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేయాలని ఎలాంటి థాట్ మీకు వచ్చిందే సుబ్బారెడ్డి? నాకు అర్థం కాదు. అసలు మీరు మనుషులేనా? అసలు ఒక విషయం చెప్పండి, నెయ్యి ప్యూర్గా పాల నుంచి తీసి అలా చేస్తారు కానీ ఇలాగా ఒక నెయ్యిలోని గొడ్డు మాంసం, పంది కొవ్వు, అరే మాటలు వింటుంటే ఒళ్ళు జలదరిస్తుంది. చేప నూనె, ఏం మనుషులయ్యా బాబు? హిందువుల మనోభావాలతో ఆడుకుంటారా? ముఖ్యంగా ఒక ఆవు నెయ్యి, తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు కోసం ఉపయోగించే ఆవు నెయ్యి 95 నుండి 105, అంటే దాదాపు 100 వాల్యూ ఉన్న పరిణామంలో ఖచ్చితంగా ఉండాలి. కానీ వీళ్ళ తాలూకు క్వాలిటీ ఎలాగుందంటే 19 నుండి 20% ఉంది. అంటే ఇంత వ్యత్యాసమా? 100% ఉండవలసిన దగ్గర 20%? ఖచ్చితంగా నేను ముందు నుంచి చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి అన్య మతస్థులు వస్తే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చి రావాలి లోపలికి. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ఇన్నిసార్లు నువ్వు తిరుమలకు వచ్చావు, ఒక్కసారైనా వైవి సుబ్బారెడ్డి నువ్వు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి వితౌట్ డిక్లరేషన్ లోపల పంపించావు? ఇలా చెప్పుకుంటూ పోతే తిరుమల పవిత్రతని ప్రతి ప్రతి కార్నర్లో కూడా నాశనం చేశారు. అంటే ప్రపంచ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడాను తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను గుర్తించి ప్రతి ఒక్కరు వస్తున్నారు. దాన్ని తగ్గించేసి పూర్తిగా హిందూ మతం తాలూకా దీన్నే నువ్వు నాశనం చేద్దామన్న ఆలోచనతో ఈ పని చేసావు. ఖచ్చితంగా ఎన్ని కార్యక్రమాలు చేశారు మీరు, ఎన్ని దుశ్చర్యలకు పాల్పడ్డారు తిరుమలలో. తిరుమలలో గోవింద నామస్వరాలు అలాగే వినిపించేవి. మెట్ల మార్గంలో నడిచిన దగ్గర నుండి ఏ మూలల్లో కూర్చున్నా, ఒక బస్ స్టాప్ లో కూర్చున్నా, తిరుమల దేవస్థానం లోపల కూర్చున్నా, లేకపోతే కంపార్ట్మెంట్ లో కూర్చున్నా, ఏ స్థానంలో విన్నా సరే ఆ గోవింద నామస్వరాలు అలా పవిత్రంగా వినబడేవి. మీ హయాంలో, మీ ప్రభుత్వ హయాంలో ఒక్క రోజు కూడా ఆ గోవింద నామస్వరాలు వినడానికి లేవు. మెట్ల మార్గంలో వెళ్తుంటే పులులు వచ్చేసాయి అని భయపెట్టేసి కర్రలు కూడా మీ జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేసుకుని ఆ కర్రలు కూడా అమ్ముకున్నారు. అంటే పులులు చేయని భయపెడితే జనాలు తగ్గిపోతారని ఉచిత దర్శనం తీసి 300 నువ్వు దీనికి పెట్టి మెట్ల మార్గంలో ఉన్న కూడా క్లోజ్ చేసావు. ఆ క్యూ లైన్ లో ఉన్న వాళ్ళు ప్రసాదం ఇచ్చారు, మజ్జిగ ఇచ్చారు, ఇవన్నీ ఆపించారు. ఏం చేసావు? పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతని పూర్తిగా నాశనం చేశావు. అయినా సరే సహించారు. కానీ ఈ రోజు నువ్వు చేసిన దారుణం ఉన్నది చూడు, ప్రతి హిందువుల యొక్క మనోభావాలను ఖచ్చితంగా నువ్వు దెబ్బతీసావు. నువ్వు హిందువుల తాలూకా నీ ప్రభుత్వం స్థాపించిన దగ్గర నుండి, ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి నువ్వు ప్రభుత్వం దిగే వరకు హిందువుల తాలూకా దాదాపు 300 దాటే నువ్వు దేవస్థానాలు నాశనం చేసావు. హిందువుల యొక్క ప్రతి ఒక్క పురోహితుడిని అగౌరవపరిచావు. పవిత్రంగా పూజించుకునే రామతీర్థంలో శ్రీరాముడి మెడనే ఎగరేసావు, రథాల్ని కాల్చావు. అంటే నీ ఉద్దేశం ఏంటి? మన మతాన్ని పవిత్రంగా చూసుకోవచ్చు, అన్య మతస్థుల్ని అగౌరవపరచకూడదు, కానీ హిందూ మతమే లేకుండా చేద్దామన్న ఆలోచనతో నువ్వు ఉన్నావు. లేకపోతే ఇంత దారుణాన్ని ఒడికొట్టుకుంటావా? ఈ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రాన్ని నాశనం చేశావు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, అదేవిధంగా ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి వీళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. దీని మీద సమగ్ర విచారణ చేయించాలి. హిందూ మత ద్రోహుల్ని, హిందూ మత మనోభావాల్ని దెబ్బతీసిన ఇటువంటి వారికి ఖచ్చితంగా శిక్షించాలని కోరుకుంటున్నాను. దీని మీద ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు సమగ్ర విచారణ జరిపించి ఈ దోషుల మీద కఠిన చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా దీని మీద న్యాయం జరిగే వరకు ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువులు కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా దీనికి న్యాయం చేసి తీరాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ.